Teluguvallakosam ఛానల్కి స్వాగతము. ఈరోజు మహావిష్ణువు యొక్క పది అవతారాలు అంటే దశావతారాలు గురించి తెలుసుకుందాము. మహావిష్ణువు యొక్క పది అవతారాలు ఈ విధముగా ఉన్నాయి. ఒకటి మత్స్య అవతారము. ఇది తలక్రిందుల చేపరూపములో అవతరించడము. మత్స్య అవతారములో మహావిష్ణువు ఉద్భవించి వర్ధమాన మానవజాతిని మహాప్రళయం నుంచి రక్షించడము జరిగినది. రెండవది కూర్మ అవతారము. ఇది తాబేలు రూపములో అవతరించడము. క్షీరసాగర మదనము సమయములో మంధర పర్వతము స్థిరముగా ఉండేందుకు తాబేలు రూపములో మహావిష్ణువు అవతరించడము జరిగినది. మూడవది వరాహ అవతారము. ఇది పంది రూపములో అవతరించడము. మహావిష్ణువు వరాహ అవతారములో హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూమిని సముద్రము నుండి బయటకు తీసుకురావడము జరిగినది. నాల్గవది నృసింహ అవతారము. ఇది సింహము మనిషి రూపములో అవతరించడము. హిరణ్యకశ్యపుని సంహరించడానికి మహావిష్ణువు నృసింహ అవతారము ఎత్తడము జరిగినది. ఐదవది వామన అవతారము. ఇది బౌన రూపములో అవతరించడము. మహావిష్ణువు బలిచక్రవర్తిని ఆపడానికి వామన అవతారమును ఎత్తి మూడు అడుగుల భూమిని కోరడము జరిగినది. ఆరవది పరశురామ అవతారము. ఇది యోధుడి రూపములో అవతరించడము. పరశురాముడు క్షత్రియులను శిక్షించడానికి మరియు న్యాయం నెలకొల్పడానికి అవతరించడము జరిగినది. ఏడవది రామ అవతారము. ఇది ధర్మయోధుడి రూపములో అవతరించడము. శ్రీరాముడు రాక్షసుడైనటువంటి రావణాసురుని సంహరించి ధర్మాన్ని స్థాపించడము జరిగినది. ఎనిమిదవది కృష్ణ అవతారము. ఇది చారిత్రాత్మకమైనటువంటి అవతారము. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధ సమయములో పాండవులకు మార్గదర్శకుడిగా ఉండి భగవద్గీతను ప్రసాదించడము జరిగినది. తొమ్మిదవది బుద్ధ అవతారము. ఇది శాంతిపరచిన అవతారము. బుద్ధుడు మనుషులను శాంతి మార్గములో నడిపించేందుకు అవతరించారు. పదవది కల్కి అవతారము. ఇది భవిష్యత్ అవతారము. మహావిష్ణువు కలియుగాంతమున పాపములు పెచ్చుమీరినప్పుడు కల్కి అవతారమును ఎత్తి ఖడ్గమును చేతబట్టి శ్వేతగుర్రమును స్వారీ చేస్తూ పాపాత్ములను శిక్షించి ధర్మాన్ని స్థాపించడము జరుగుతుంది.